ఎవడైతే లేకుండా పోతే ఈ సమాజం మొత్తం సుభిక్షంగా సుఖంగా ఉంటుందో ఆ ఒక్కడిని తప్పించైనా మిగతా ఎక్కువ మంది సుఖంగా ఉండేలాగా చేయాలి.
రైట్. ఇప్పుడు కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ల ఎజెండా ఏంది అసలు?
క్లియర్, హిందూ రాష్ట్రం అండి, హిందూ రాష్ట్రం.
ఆ? హిందూ రాష్ట్రం అంటే
ఇంకా క్లియర్గా టు బి మోర్ ప్రిసైజ్, ఈ పాషండ మతాలు లేని సనాతన భారతదేశ స్థాపన.
ఆ. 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 మీ మీ వర్షన్ ఏంది?
సంపూర్ణ హిందూ రాజ్యం, భారతం వారిలో సంపూర్ణ హిందూ రాజ్యం స్థాపించబడాలి.
ఆ. ఉమ్.
ఎందుకంటే ప్రపంచం మొత్తం మీరు చరిత్రని తిరగేసుకుంటే ఒకసారి ఈ అతి మంచితనం, ఈ సెక్యులర్ వాదం,
ఉమ్. ఉమ్.
అతిథుల్ని స్వాగతించడం, ఇలాంటి కొన్ని కొన్ని ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ పెట్టుకోవడం వల్ల వాళ్ళ అస్తిత్వం లేకుండా పోయింది. కొన్ని జాతులకు జాతులు నాశనం అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు హిందూ జాతి ఆ ప్రమాదంలో ఉంది.
ఉమ్.
ప్రపంచంలో మిగిలిన ఏకైక అతిపెద్ద హిందూ దేశం భారతదేశం.
ఉమ్.
ఇప్పుడు దీని మీద పెద్ద టార్గెట్ ఉంది వాళ్ళకి.
ఉమ్.
కాబట్టి ఈ దీన్ని కనుక మనం కా ఈ భారతదేశాన్ని కనుక హిందూ రాజ్యంగా కాపాడుకోలేకపోతే హిందూ జాతి కూడా ఉండదు.
రైట్. అంటే
భారతదేశాన్ని ముందు ముస్లిమ్స్ వచ్చారు, ఏమీ చేయలేకపోయారు, ప్రపంచ దేశాలు నాశనం అయిపోయి కానీ మా భారతదేశం నాశనం అవ్వలేదని మీరే అంటారు. అలాగే బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, ఎన్నో రోజులు పరిపాలించారు, మమ్మల్ని దోచుకున్నారు, భారతదేశాన్ని ఏమీ చేయలేదు అని మీరే అంటారు. మరి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి భారతదేశాన్ని పరిపాలిస్తుంది మొత్తం అందరూ హిందువులే. ఇకపోతే ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి కానివ్వండి, డిప్యూటీ ముఖ్యమంత్రి కానివ్వండి, అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కానివ్వండి, వీళ్ళందరూ హిందువులే. ఎక్కువ పర్సంటేజ్ ఎవరున్నారు ఇండియాలో అని మనం చూస్తే పర్సంటేజ్ ప్రకారంగా కూడా ఉన్నది ఎవరంటే హిందువులే. మరి హిందువులు ఏ విధంగా ఖత్రేమహే, హిందువులు ఏ విధంగా ప్రమాదంలో ఉన్నారు అంటే మీరు ఉగ్రవాదాన్ని మరి ఎంకరేజ్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఇండియాలో ఉన్న హిందువులు రెచ్చగొడుతున్నట్టుగా నాకు కనబడుతుంది. కనుక ఇలాంటి చెత్త మాటలు మాట్లాడకుండా మంచి మాటలు మాట్లాడండి, సమాజానికి ఉపయోగపడే మాటలు మాట్లాడండి. ఈ సమాజానికి ఎవరి వల్ల ప్రాబ్లం అంటే మీలాంటి వారి వల్లే ప్రాబ్లం. ఇకపోతే రాజ్యాంగము అన్ని మతస్థులకు ఈక్వల్ రైట్ ఇచ్చింది, సమాన హక్కునిచ్చింది. కనుక మా భారతదేశానికి రాజ్యాంగమే ప్రాముఖ్యమైనది. రాజ్యాంగ ప్రకారంగా ఒక హిందూ ఉంటాడు, రాజ్యాంగ ప్రకారంగా ఒక క్రైస్తవుడు ఉంటాడు, రాజ్యాంగ ప్రకారంగా ఒక ముస్లిం ఉంటాడు, రాజ్యాంగ ప్రకారంగా దేవుడిని నమ్మలేని వారు కూడా ఉంటారు. ఇలా ఎన్నో తెగలు, ఎన్నో జాతులుగా మరి ఇండియాలో నివసిస్తూ ఉంటారు. రాజ్యాంగం ఉంటుండగా మీరేం పీకలేరు అనేది చాలా క్లియర్గా మాకు అర్థమవుతుంది. కనుక రాజ్యాంగం ఉంటుండగా మీరు మను ధర్మశాస్త్రాన్ని తెద్దామని అనుకున్నా అది వీలు పడదు. కేవలం మీరు కల మాత్రమే కంటున్నారు, మీరు కలలు కనండి. జై రాజ్యాంగం.